నమస్తే, welcome to Volga News. నా పేరు ప్రసాద్. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైన తర్వాత ఎలాంటి పాలన అందిస్తుంది అన్న ప్రశ్న ఇప్పుడు లేవనెత్తున్న పరిస్థితి ఏర్పడుతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విషయంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది, గత ప్రభుత్వం అభివృద్ధికి దూరంగా ఉండిపోయింది అన్న ప్రచారం జోరుగా సాగిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలా ఎలా అభివృద్ధి చేస్తుంది, ఎలా చేయాలి అన్నది కూడా ఇప్పుడు చర్చ రేగుతోంది. అభివృద్ధి విషయానికి సంబంధించినంత వరకు చాలా వర్గాలు గత ప్రభుత్వ హయాంలో కాస్త వ్యతిరేకించే అన్న భావన తొలి నుంచి కూడా ఉంది. అభివృద్ధి విషయంలో విశాఖపట్నానికి ఆర్థిక రాజధానిగా మేము అభివృద్ధి చేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటిస్తున్న నేపథ్యంలో ఎలాంటి తరహా అభివృద్ధి అవసరం అన్న దాని మీద ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు పైడా కృష్ణప్రసాద్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, అంటే ఇంతవరకు రాజకీయాలు, ఎన్నికలు అన్నీ అయిపోయాయి సార్. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైంది, కొలువు తీరింది, కొత్త కొత్తగా మంత్రులు కూడా వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజనరీ, ఆయనకి చాలా అనుభవం ఉందని అందరూ భావిస్తారు.
అవును. అవును.
ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేస్తే బాగుంటుంది, మీ యాంగిల్లో ఏం ఆలోచిస్తున్నారు సార్?
కొత్త ప్రభుత్వమే కానీ చంద్రబాబు నాయుడు గారు మన అందరికీ పాత కాపే.
<laughs> ఎస్, అంతే.
సో ఆయన గురించి ఆల్రెడీ ఇంతకుముందు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు.
అవును అవును.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ని, అలాగే మన విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధానిని డెవలప్ చేయటానికి ఆయన ఎంతో సాహసం చేసి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కంబైన్డ్గా ఉన్నప్పుడు చేశారు. దాని యొక్క రిజల్ట్ ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉందంటే న్యూయార్క్ సిటీ కూడా ఎందుకు పనికిరాదు, అంత మంచి హైదరాబాద్ సిటీ ఏర్పడింది.
ఎస్.
సో ఇంతకుముందు డెవలప్డ్ కంట్రీస్లో లాగా మన హైదరాబాద్ ఇప్పుడు కూడా డెవలప్డ్ కంట్రీకి ఏమాత్రం తీసుకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత బాగా డెవలప్ అయింది.
ఎస్.
సో అదే ఉద్దేశంతో ఆయన అమరావతిని కూడా డెవలప్ చేద్దామని ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే విశాఖపట్నం అమరావతిని రాజధానిగా ప్రకటించి 33,000 ఎకరాలని పూల్ చేసి మంచి చాలా సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు.
అవును
దాంతోపాటు ఆల్రెడీ మన విశాఖపట్నం అప్పటికే డెవలప్ అయిన కంట్రీ.
అవును అవును అవును.
ఒకసారి డెవలప్ అయింది సామెత కూడా ఉన్నది, మొదటి లక్ష సంపాదించడమే కష్టం, ఆ తర్వాత మిగిలింది లక్షని మిగతా లక్షలు అదే సంపాదించుకుంటుందన్న సామెత ఉంది. అలాగే విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయిపోయిన సిటీ, దీని మీద కొంత ఖర్చు పెడితే ఇంకా బాగా చాలా స్పీడ్గా డెవలప్ అవుతుంది.
ఎస్.
అదే పునాదుల నుంచి మొదలు పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది.
ఎస్.
సో సైమల్టేనియస్గా అమరావతి ప్లస్ విశాఖపట్నం రెండింటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి ఉండుంటే అప్పుడు చాలా బాగుండేదని అందరూ కూడా అనుకున్నారు.
ఎస్. అవును.
కానీ అయిపోయింది. అయిపోయిన తర్వాత జగన్ గారు వచ్చి విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేస్తానని చెప్పారు. ఇక సంతోషమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి మీటింగ్లో విశాఖపట్నాన్ని కూడా ఒక రికగ్నైజ్ చేసి ఆర్థిక రాజధాని అమరావతితో పాటు విశాఖపట్నాన్ని కూడా డెవలప్ చేస్తానన్నారు.
అవును. అవును.
ఎందుకంటే ఏ ఊరన్నా డెవలప్ అవ్వాలంటే air, road, train and sea, water, ఈ నాలుగు కనెక్టివిటీస్ ఉన్న రోడ్ సిటీ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది.
yes. అంతే.
ఆ నాలుగు కూడా ఫార్చునేట్గా విశాఖపట్నానికి ఉన్నాయి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత Visakhapatnam is the biggest city in Andhra Pradesh.
అవును. అంతే సార్.
కాబట్టి విశాఖపట్నానికి అన్ని అర్హతలు ఉన్నాయి. సో అందరూ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని, అలాగే అమరావతిని రాజధాని, రెండు కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ యాక్సెప్ట్ చేస్తుంది.
అవును.
తప్పకుండా చాలా మంచి డెసిషను. సో దీన్ని ఎక్కువ ఫోకస్ చేసి మన విశాఖపట్నాన్ని కూడా అమరావతితో పాటు సైమల్టేనియస్గా డెవలప్ చేస్తే మనకి త్వరలో రాష్ట్ర రాజధానిని వేరే రాజధానులతో, ఎగ్జాంపుల్ బెంగళూరుతో కానీ, హైదరాబాద్తో కానీ, చెన్నైతో కానీ పోటీ పడే స్టేజ్లో మన రాజధానిని తొందరగా నిర్మించుకోగలుగుతాం.
అవును. రైట్.
సో
ఇంకా ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే సార్, వైసీపీ ప్రభుత్వంలో అంటే అభివృద్ధి విషయంలో, విశాఖపట్నం అభివృద్ధి విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది? ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఆ నిర్ణయాలను కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా, లేదంటే కొత్తగా ఆలోచించాలా అంటే మీరేమని భావిస్తారు?
అంటే ఆల్రెడీ విశాఖపట్నానికి మంచి మంచి ఆఫీసర్లు వచ్చారు. ఎందుకంటే నేను విశాఖపట్నంలో గత 45 సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో ఉన్నాను.
అవును.
సో అప్పటి నుంచి ఆ రోజుకు తగ్గ పరిస్థితుల ప్రకారంగా విశాఖపట్నానికి మంచి ఆఫీసర్లు వచ్చి చాలా డెవలప్ చేశారు విశాఖపట్నం.
అవును.
సో ఆటోమేటిక్గా మనం ఇందాక అనుకున్నట్టు అన్నీ ఉంటే దాని అంతటా అదే పెరుగుతుందని చెప్పి, సో అదే తరహాలో విశాఖపట్నం డెవలప్ అయింది.
అవును. అవును సార్.
ఈరోజు విశాఖపట్నానికి ఎక్కడి నుంచి వచ్చినా సరే, దేశంలో మన దేశం నుంచే కాదు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా విశాఖపట్నం చూసి దీని అందాలను కానీ దీని యొక్క శుభ్రతను కానీ చూసి చాలా పొగిడి పొగిడి వెళ్తారు తప్పకుండా. ఎవరు వచ్చినా సరే పొగడకుండా వెళ్ళటం అన్నది జరగదు.
అవును.
అదే మన స్మార్ట్ సిటీస్లో ఎప్పుడు కూడా నెంబర్ 3 పొజిషన్, 4 పొజిషన్, అలాగే విశాఖపట్నం ఇండియా మొత్తం మీద ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా డెవలప్ చేశారు.
అవును.
మన ఆర్థిక రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు కాబట్టి డెఫినెట్గా దీని మీద ఫోకస్ పెట్టాలి గవర్నమెంట్.
ఎస్.
సైమల్టేనియస్గా అది ఇది రెండు ఫోకస్ పెడతారు కాబట్టి విశాఖపట్నం కూడా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. అంతేకాకుండా మనకి భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తున్నది.
అవును సార్.
సో దానికి కనెక్టివిటీ చేయాలంటే 6 lane road, 8 lane road అని ప్లాన్ చేశానని చెప్పి చెప్పారు వైసీపీ ప్రభుత్వంలో.
అవును సార్.
సో అది కూడా పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. అంతేకాకుండా మన ఉత్తరాంధ్ర నాయకుడు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయ్యారు రామ్మోహన్ నాయుడు గారు.
అవును. రామ్మోహన్ నాయుడు గారు. అవును.
సో డెఫినెట్గా ఆయన ఏరియా భోగాపురం అంటే ఆయన ఊరి దగ్గరే కాబట్టి ఆయన ఫోకస్ కూడా ఉంటుంది.
అవును.
అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ఆయన హయాంలోనే హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశారు.
అవును.
అలాగే అదే రకంగా ఆయన హయాంలోనే ఇక్కడ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా తప్పకుండా ఓపెన్ చేసి ఇవన్నీ కూడా విశాఖపట్నానికి మెయిన్గా జంక్షన్స్ దగ్గర ట్రాఫిక్ తగ్గించడానికి 19 ఫ్లైఓవర్లు శాంక్షన్ అయ్యాయి విశాఖపట్నానికి.
అవును.
ఆ 19 ఫ్లైఓవర్లు ఇమీడియట్గా వర్క్ మొదలుపెట్టి పూర్తి చేస్తే ట్రాఫిక్ ప్రాబ్లం కానీ majority of the problem solve అయిపోతాయి. సో దీని మీద ఫోకస్ పెట్టాలని చెప్పి మా ఛాంబర్ తరఫున గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
సార్, గతంలో కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు విజ్ఞాపన చేశారు, ఎలా ఎలా చేయాలి, మా డిమాండ్స్ ఇవి, ఎలా చేస్తే మంచిది, రాష్ట్ర అభివృద్ధి ఉంటుందని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ఏమైనా సూచనలు ఉంటాయా సార్?
నో, ఛాంబర్ చేసే పని it is a bridge between traders, industries, commerce and government.
Yes.
So వీళ్ళు ఇండివిజువల్గా రిప్రజెంట్ చేస్తే అది పర్సనల్ అవుతుంది. కానీ ఓవరాల్గా ట్రేడర్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఏదైతే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి ఛాంబర్స్ తీసుకుని వెళ్ళి మా ఛాంబర్స్ ద్వారా ఒక సొల్యూషన్ని ప్రభుత్వానికి సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో ఇది ఒక మా ఛాంబర్స్ యొక్క రెగ్యులర్ పని ఇది.
అవును.
సో ప్రభుత్వానికి మనకి రెగ్యులర్గా సంధానం చేయటం. సో ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఛాంబరు తీసుకెళ్తుంటుంది. 90% ప్రభుత్వం వాళ్ళు ఛాంబర్ ఇచ్చిన సలహాలన్నీ కూడా పాటిస్తుంటారు.
Yes.
అంతేకాకుండా మా స్టేట్ గవర్నమెంట్కే కాదు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఛాంబర్ దగ్గర నుంచి చాలా సలహాలు వెళ్ళాయి. అవన్నీ కూడా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేశారు ఛాంబర్ దగ్గర నుంచి వెళ్ళిన సలహాలు.
Yes.
అలాగే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా చేశారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వీళ్ళ యొక్క ఫోకస్ దేని మీద ఉందో చూసుకుని దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే గవర్నమెంట్ తరఫు నుంచి మా ఛాంబర్స్ తప్పకుండా గవర్నమెంట్కి సహాయం చేసి వాళ్ళకి సలహా ఇవ్వటానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
Yes.
అంతేగాని ప్రస్తుతం ఇమీడియట్గా ఇప్పుడే కొలువు తీరింది.
అవును. అవును సార్. అవును.
సో ఇమీడియట్గా వెంటనే వాళ్ళ దగ్గరికి సమస్యలను తీసుకువెళ్ళటం కరెక్ట్ కాదు.
<chuckles> అవును.
ఒక 15 రోజులు నెలలు వాళ్ళు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఏం చేయగలుగుతారో వాళ్ళ ఫోకస్ ప్రయారిటీస్ ఏంటో తెలుసుకుని వాళ్ళ దగ్గరికి రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి వాళ్ళతో ఒక కాన్ఫరెన్స్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ విశాఖపట్నంలో త్వరలో రేపు 15వ తారీఖు తర్వాత కొత్తగా ఏర్పడిన శాసనసభ్యులు, పార్లమెంట్ మెంబర్లు వీళ్ళందరినీ కూడా పిలిచి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చెప్పి వాళ్ళందరితోటి ట్రేడర్స్ కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, వాళ్ళ ఇదేంటి ఎంఎస్ఎంఈ వాళ్ళు కానీ అందరి చేత మీటింగ్ పెట్టి సో డిస్కషన్ జరిగితే సో వాళ్ళకు కూడా ఐడియా వస్తుంది.
ఓకే. అవును. అవును. చిన్న చిన్న తరహా పరిశ్రమ.
వీళ్ళు కూడా కొత్తగా అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ఐడియా వస్తుంది. అది కూడా త్వరలో చేయబోతున్నాం ఛాంబర్ తరఫు నుంచి.
Right sir. ఫైనల్‌గా చెప్పండి సార్ విషయంలో అంటే మీరు ఆల్రెడీ చెప్పారు. ఇది ఆల్రెడీ ఒక పెద్ద నగరం ఇది విశాఖపట్నం అనేది. అన్ని ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి. ఈ గతంలో అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థల ఏర్పాటు విషయంలో గతంలో మీ డిమాండ్ ఉంది కదా సార్. అవేమైనా ఫుల్‌ఫిల్ చేయడానికి ఏమైనా మీరేమైనా ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తారా?
కేంద్ర ప్రభుత్వం
అంటే కొన్ని సంస్థలు ఇక్కడ ఏర్పాటు చేయాలి. మన అంతకుముందు మనం అనుకున్న పారిశ్రామిక విధానానికి సంబంధించి కానీ, ఆర్‌బీఐకి సంబంధించి కానీ అనుకున్నారు కదా సార్.
అంటే మనం కేంద్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఇన్ఫ్యాక్ట్ అప్పటికి ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ నుంచి మా కొంతమంది విశాఖపట్నం డెవలప్మెంట్ కౌన్సిల్ అని చెప్పి ఏర్పడి మేము ఒక 10 మంది స్నేహితులందరూ కలిపి ఏర్పడి ప్రభుత్వం విడిపోవద్దు విడిపోవద్దు అని చెప్పి ప్రజలందరూ యాజిటేషన్ చేస్తున్నప్పుడు మా యొక్క విజన్ ఎలా ఉందంటే విడిపోవటం అన్నది గ్యారంటీ, విడిపోయిన తర్వాత మనకేం కావాలన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మేము విశాఖపట్నంలో ఒక 10 మంది స్నేహితులు అందరూ కలిసి ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి ఆ రోజు పురంధేశ్వరి గారి ద్వారాను అలాగే పల్లంరాజు గారి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాము.
హ్మ్. యెస్. ఓకే. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్కి విడిపోయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్న ఐఐఎం కానీ, ఐఐటి కానీ, తర్వాత ఎయిమ్స్ కానీ, ఇలాగ మొత్తం 19 రకాల విద్యా సంస్థలు కానీ ఏదన్నా సరే ఆ రోజు మేము అడిగి మాకు ఇది కావాలి, ఇవన్నీ కావాలని చెప్పి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారంగానే జరిగింది.
అవును.
అండ్ ఇండస్ట్రీస్గా సెంట్రల్ గవర్నమెంట్ మన అందరికీ తెలుసు, గవర్నమెంట్ తరపు నుంచి ఏ రకమైన ఇండస్ట్రీస్ లేదు.
అవును.
బట్ ఉన్న స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తానంటున్నారు. బట్ ఈ కొత్త గవర్నమెంట్లో మన స్టీల్ మినిస్టర్ కూడా మన ఆంధ్రప్రదేశ్ అయిన అవటం వల్ల సో అది ఆగిపోయి గవర్నమెంట్ తరఫునే రన్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను నేను.
అవును.
అది ముఖ్యమంత్రి గారు రాజధాని అమరావతితో పాటుగా పోలవరం మీద కూడా దృష్టి పెట్టి పోలవరాన్ని కూడా తొందరగా పూర్తి చేసి, అది కేంద్ర ప్రభుత్వంతో సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టి పోలవరాన్ని కూడా పూర్తి చేయాలి. అంతేకాకుండా విశాఖపట్నానికి స్పెషల్ ఫోకస్ పెట్టి IT industry మీద విశాఖపట్నానికి ఫోకస్ పెడితే ఎక్కువ మంది విశాఖపట్నానికి రావటానికి అవకాశం ఉంటుంది. అదే అమరావతిలో పెడితే, ఫోకస్ పెడితే IT industry, IT people వారికి అంత ఇంట్రెస్ట్ ఉండేది. వాళ్ళకి కూడా డెవలప్డ్ సిటీకే రావటానికి IT industry prefer చేస్తారు కానీ డెవలపింగ్ కానీ అండర్ డెవలప్డ్ కానీ రావటానికి ప్రయత్నించరు.
అవును
అది అలాగే ఇండస్ట్రియల్ పాలసీతోటి న్యూ ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన రాష్ట్రానికి వచ్చేట్టుగా ఆయన ప్రభుత్వం టైంలో కియా వచ్చింది లాస్ట్ టైము. అలాగే పెద్ద మేజర్ ఇండస్ట్రీస్, అలాగే మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టి మనకి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే ఇండస్ట్రియల్ గ్రోత్ కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి చేస్తే డెఫినెట్గా ఎకానమీ పెరగాలి. ఎందుకంటే గత ప్రభుత్వం వారికంటే ఈ ప్రభుత్వం వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్కి చాలా ఎక్కువ ప్రామిస్లు చేశారు.
అవును
ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చిన దాని మీద డబుల్ కానీ అట్లీస్ట్ 60-70% ఎక్స్ట్రా.
అవును.
సో గత ప్రభుత్వమే అప్పులతో నడిచింది. మరి ఈ ప్రభుత్వం చేయాలంటే ఎకానమీ డెవలప్ అయ్యి పెర్ క్యాపిటల్ ఇన్కమ్ డెవలప్ అయ్యి అప్పు తేకుండా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వెల్ఫేర్ స్కీములన్నీ ఫుల్ఫిల్ చేసుకునేట్టుగా చేయాలి. దానికి మా ఛాంబర్స్ తరఫున ఏ రకమైన సహాయం అందించాలన్నా, ఇండస్ట్రీస్ గ్రోత్కి మీటింగ్స్ పెట్టాలన్నా అవన్నీ కూడా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఛాంబర్ తరఫున తెలియజేసుకుంటున్నాము.
Thank you very much sir.
అలాగే, నమస్కారం.
రైట్, చూస్తున్నాం కదా, ఛాంబర్ ఆఫ్ కామర్స్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు పైడా కృష్ణప్రసాద్ గారు చెప్తున్నారు. ముఖ్యంగా అంటే చంద్రబాబు నాయకత్వం అంటే ప్రభుత్వం కొత్త ఏమో కానీ చంద్రబాబు నాయుడు గారికి పాలనా విధానం అనేది కొత్త ఏమీ కాదు. విశాఖపట్నం అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి ఆయనకి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి అటు అమరావతితో పాటు విశాఖపట్నానికి కూడా సైమల్టేనియస్గా సమానంగా అభివృద్ధి చేస్తామన్న నినాదాన్ని ఆయన తీసుకొచ్చారు. ఇది నిజంగా హర్షదాయకమని ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్వాగతం పలుకుతుంది. అలాగే విశాఖపట్నానికి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఆ విషయంలో కొత్త ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి. అలాగే చాలా పారిశ్రామిక విధానము లేదంటే చిన్న తరహా పరిశ్రమలు, ఇతరత్ర అంశాలకు సంబంధించి ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో ఆ లోటుపాట్లను నేరుగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తాం. అలాగే సమస్యల పరిష్కారం తర్వాత అభినందనలు కూడా తెలియజేస్తాం. ఈ విషయంలో కొత్త ప్రభుత్వం కూడా పూర్తిగా సహకరించాలి. అభివృద్ధి దిశగా కృషి చేస్తే తమ సహకారం ఉంటుందన్నది ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉద్దేశంగా కనిపిస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, Volga media, Visakhapatnam.